హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. ఈరోజు రెసిపీ వచ్చేసి రాయలసీమ special రాగి సంగటి, దాని కాంబినేషన్గా సొరకాయ తీయ పులుసు. వెజిటేరియన్స్ కోసం అన్నమాట ఇది. నాన్ వెజ్ తినే వాళ్ళకైతే చాలా వెరైటీస్ ఉంటాయి, కానీ వెజిటేరియన్స్కి ఏమి ఉండవు కదా. ఇది ఒకసారి ట్రై చేయండి. దీని కాంబినేషన్గా పల్లీ చట్నీ కూడా బాగుంటుంది. నాన్ వెజ్ తినేవాళ్ళు కూడా ఎప్పుడు అవి తిని విసుగనిపిస్తుందంటే ఒకసారి ఇది కూడా ట్రై చేయండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. కుక్కర్లో ఒక గ్లాస్ రేషన్ బియ్యం వేసి నీళ్లు పోసి శుభ్రంగా కడిగి ఆ నీళ్లు పారబోసేయండి. అదేవిధంగా 3-4 సార్లు చేయండి. ఏ గ్లాస్ అయితే మనం బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో 4 గ్లాసుల వాటర్ పోసేసి తగినంత సాల్ట్ వేసి మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టి 5 విజిల్స్ రానివ్వాలి. 5 విజిల్స్ వచ్చేలోపు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ అయితే ఇవ్వండి, మంచి మంచి వీడియోస్ చేస్తాను. 5 విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసేసి ఇలా గరిటెతో మెత్తగా మెదుపుకుందాము. మీ దగ్గర తెడ్డుంటే గనక తెడ్డుతో మెదపండి, బాగా వస్తుంది. నా దగ్గర లేదు కాబట్టి నేను గరిటెతో మెదుపుతున్నాను అనమాట. వీలైనంత మెత్తగా ఇట్లా మెదిపేసేయండి, సరిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్లో ఏ గ్లాస్ అయితే మనం బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసుల రాగి పిండి వేస్తున్నాను. దాంట్లో ఒక గ్లాస్ వాటర్ పోసేసి ఉండలు లేకుండా చేత్తో ఈ విధంగా కలుపుకోండి. రాగి పిండి నేనైతే బయట దొరుకుతుందండి కదండి, అది తీసుకున్నాను అనమాట. మీకు కావాలంటే రాగులు పట్టించింది ఉంటే అది వేసేసుకోండి, అది ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదిగోండి, మిక్స్ చేసుకున్నాం కదా, దాన్ని ఈ అన్నంలో వేసేసి రెండు కలిసేట్టుగా ఈ విధంగా ఉండలు లేకుండా కలుపుకోండి. స్టవ్ మీద పెట్టేసి ఈ ప్రాసెస్ అంతా చేయండి, సరిపోతుంది. ఇదిగోండి, ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా మెదిపినట్టుగా ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు గట్టిగా అయింది కదా, కొంచెం వాటర్ పోస్తున్నాను, ఎందుకంటే ఒక 15 నిమిషాల పాటు ఉడకాలన్నమాట. వాటర్ పోస్తేనే బాగా ఉడుకుతుంది. చూడండి, ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మళ్ళీ దగ్గర పడేంత వరకు ఒక 15-20 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. దగ్గరుండి అప్పుడప్పుడు కలియబెట్టుకుని ఉండండి. మూత పెడితే ఇంకా బాగా వస్తుందన్నమాట. చూడండి, ఇలా దగ్గర పడింది కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసి చల్లారనివ్వాలి. వేడి వేడి పట్టుకోలేం కాబట్టి ఒక చిన్న పని చేద్దాము. ఒక గిన్నె తీసుకున్నాను నేను, దాంట్లో అడుగున చుట్టూతా నెయ్యి అప్లై చేస్తున్నాను. నెయ్యి అప్లై చేసేసి దాంట్లో ఈ రాగి ముద్ద వేసేసి, అంటే 2 గరిటెలు వేసాను అనమాట. నెయ్యి అప్లై చేసిందంటే దాని నుంచి తొందరగా రాగి పిండి విడిపోతుంది అనమాట. అందుకని ఇదిగోండి, ఇలా కుదిపినట్టుగా ఇలా అనేస్తే దాంట్లో సెట్ అయిపోతుంది. మనం ఏ బౌల్ అయితే తీసుకున్నానో దాన్ని తగినట్టుగా. ఇప్పుడు ఇలా తిప్పేసి ఒకసారి పైన తడితే ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు సొరకాయ తీయ పులుసు ఎలా తయారు చేయాలో చూద్దాము. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టి గుజ్జు తీసి ఒక గ్లాస్ వాటర్ పోసాను అనమాట. అంటే 2 గ్లాసుల వాటర్ పోసాను. దాంట్లో తగినంత సాల్ట్, పచ్చిమిర్చి ముక్కలు, పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, సొరకాయ ముక్కలు వేస్తున్నాను. మీకు కావాలంటే దాని ప్లేస్లో దోసకాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు. రెండు వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది, అది కూడా ట్రై చేయొచ్చు. ఇప్పుడు దీంట్లో 2 టేబుల్ స్పూన్స్ బెల్లపొడి ఉంటుంది కదా, అది కూడా వేస్తున్నాను. కొంచెం తీపి ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకో స్పూన్ కూడా వేసుకోవచ్చు. స్టవ్ మీద పెట్టేసి ఉడికేలోపు ఒక చిన్న బౌల్లో 2 స్పూన్ల బియ్యపిండి తీసుకొని కొంచెం వాటర్ పోసి ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. బియ్యపిండి వేస్తే ఏంటంటే టేస్ట్ చాలా బాగుంటుంది, అది కూడా చిక్కబడ్డానికి ఇది యూజ్ అవుతుందన్నమాట. చూసారు కదా, ఇలా తెల్లుతుంది కదా, దాంట్లో ఈ బియ్యపిండి నీళ్లు కలిపింది వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఒక 10 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. అదేంటంటే బియ్యపిండి వేసాం కాబట్టి కొంచెం దగ్గర పడుతుంది. దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆపేసేసి దాంట్లో కొత్తిమీర వేసేసి బాణల్లో నూనె వేసి కాగిన తర్వాత పసెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇంగువ వేసి వేయించుకొని ఆ మిశ్రమాన్ని పులుసులో వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకుంటే సొరకాయ తీయ పులుసు కూడా రెడీ అయిపోయింది. చూసారా, ఒక ప్లేట్లో ఈ రాగి సంకటి, దానిపైన ఈ విధంగా సొరకాయ తీయ పులుసు కూడా వేసి ఒకసారి మిక్స్ చేసేసుకుని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. Please like, share, subscribe my channel. నచ్చితే లైక్ అయితే ఇవ్వండి అబ్బా. Thank you for watching.